మరొక గొప్ప అద్భుతమైన సాక్ష్యం చూడండి. ఈ బిడ్డ గర్భంలో ఉన్నప్పుడు స్కాన్ చేసినప్పుడు లోపల పేగులు లేవని వచ్చింది. మొత్తం సిస్టమ్ లోపల చాలా ప్రాబ్లం. బయటకు వచ్చిన తర్వాత కూడా అదే కనపడింది. మళ్ళా ప్రార్థనా తైలము ద్వారా 7 సిలువలేసి దేవుని మీద ఆనుకున్నాక మళ్ళీ స్కాన్ చేస్తే మళ్ళీ అన్నీ ఉన్నట్టుగా వచ్చింది. ఇది మహా అద్భుతం. లోపల ఏమి లేనిది కూడా స్కాన్లో ఫోటో కనపడింది.
నా సాక్ష్యం ఏంటంటే 8th month వరకు స్కాన్ రిపోర్ట్స్ అన్నీ బాగానే వచ్చినాయండి పాపకి. 9th మంత్లో డెలివరీ కోసమని ఒంగోలు వెళ్ళాము. అక్కడ 9th మంత్లో స్కాన్లో ఏంటంటే బేబీ స్టమక్ లోపల అన్డిస్టర్బ్డ్గా ఉంది, ఏం కనిపించట్లేదు. డెలివరీ అయిన తర్వాత మైనర్ సర్జరీ ఒకటి చేయాలి అని చెప్పారు. ఇంకా ఆ టైంలో మాకు అసలు ఏం అర్థం అవ్వలేదు. చిన్న పుట్టిన బేబీకి సర్జరీ అయింది. ఆ మంత్ ఒంగోలులో ఈ సగయ్య గారి ప్రార్థన జరుగుతుంది అంటే ఆ టైంలో ఇంకా 10 డేస్లో నాకు డెలివరీ అయ్యింది అనంగా కూడా ఈ సగయ్య గారు ఓన్లీ చేయి పెడితే చాలు, ఏం కాదు, నా బేబీ నార్మల్గా వచ్చింది అనుకొని నేను వెళ్ళాను. డెలివరీ అయిన తర్వాత బేబీ 24 అవర్స్లో మోషన్కి వెళ్తేనే సర్జరీ జరగకుండా ఉండిద్ది, మోషన్కి వెళ్ళకపోతే సర్జరీ చేయాలి అని చెప్పారంట. ఆ టైంలో మా హస్బెండ్ అత్తయ్య గారు ప్రేయర్ ఆయిల్ తీసుకొని బేబీ పొట్ట మీద రాసి ఏడ్చుకొని ప్రార్థన చేశారంట. చేసి బయటకు వచ్చాను, 10 మినిట్స్కి బేబీ బాత్రూమ్కి వెళ్ళింది. దేవుడు ఎంతో అద్భుత రీతిగా నా బిడ్డని ఎంతో ఆరోగ్యంగా నా చేతిలో పెట్టాడు. ఎంతో భారంగా ప్రేయర్ చేస్తున్న ఈసాకయ్య గారికి నా నిండు వందనాలు. ఇది ఒక్కటే కాదండి, ఈ సంఘానికి వస్తున్నప్పటి నుండి మా జీవితంలో ఎన్నో మేలులు, ఎన్నో కార్యాలు. చాలా తక్కువ అమౌంట్తో మేము హైదరాబాద్కి వచ్చామండి. ఆ తక్కువ అమౌంట్తో దేవుడు మమ్మల్ని ఎంతగానో ఆశీర్వదించాడు. హైదరాబాద్లో BHEL దగ్గర ఒక ఇల్లు కొనుక్కున్నాము, ఒంగోలులో 3 ఫ్లోర్స్ ఇల్లు కట్టుకున్నాము. అదంతా ఈ ప్రార్థనకు వచ్చిన తర్వాత మేము ఆ మేలులన్నీ చూసుకోగలిగాము. నా ఇద్దరు బిడ్డలు కూడా మేము ఈ సంఘానికి వచ్చిన తర్వాత మేము కలిగామండి. దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించును గాక.